Visakha beach రోడ్లో Karthika Pournami సందర్భంగా భక్తులందరూ వచ్చి స్నానం ఆచరిస్తున్నారు. అయితే ఈ కార్తీక మాసంలో ఈ Karthika Pournami అనేది ఎంతో విశిష్టమైనది. అయితే బీచ్కి వచ్చిన విశాఖ వాసులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు విశిష్టత ఏంటి, ఇక్కడికి వచ్చి ఏటేటి పూజలు చేస్తారు ఏంటనేది.
ప్రతి సంవత్సరం మేము బీచ్కి వస్తామండి. నది తానం ఇక్కడ మనకు లేదు కాబట్టి బీచ్లో తానం చేసుకొని ఇలాగ శివలింగం పెట్టుకొని దీపాలు పెట్టుకొని దండం పెట్టుకొని పక్కన శివాలయం ముందు దండం పెట్టుకొని ఈ రోజంతా ఉపవాసం ఉండి ఆ తండ్రికి దండం పెట్టుకున్నాం. సాయంత్రం శివాలయంకి వెళ్ళి దండం పెట్టుకొని సాయంత్రం భోజనం చేస్తారు. లేని వాళ్ళు అంటే ఉంటారు.
మంచిదా ఇది?
ఈరోజు చాలా మంచిదండి. Karthika Pournami కదండి, చాలా ప్రీతికరం, చాలా మంచిది. శివుడికి ఇష్టమైన రోజు ఈ మాసం అంతా శివుడికి ఇష్టమైన రోజు.
Karthika Pournami కదండి, అందుకే బీచ్కి వచ్చాం ఒత్తులు వదలటానికి, శివయ్యకి ఆరాధించడానికి.
ఏం చేస్తారు? ఏం చేస్తారు బీచ్‌లో? స్నానాలు చేస్తారు.
స్నానాలు చేసి ఒత్తులు వదులుతాం. ఉపవాసం ఉంటాం, ఉపవాసం ఉంటాం. ఇక్కడ ఇగో చిన్న శివలింగాన్ని మనం ఏర్పాటు చేసుకొని పూజించుకొని ఒత్తులు వదిలి ఈ రోజంతా ఉపవాసం ఉండి సాయంత్రం మళ్ళీ గుడికి వెళ్ళి పూజలు అవి చేసుకుంటాం.
మీ పేరు?
లక్ష్మి, మాది పెదగంట్యాడ, గాజువాక దగ్గర.
ఎక్కడి నుంచి వచ్చారు?
పౌర్ణమి అండి, నదీ స్నానానికి వచ్చాము, దీపాలు పెట్టుకుంటున్నాం దేవుడు.
ఆ! హ్మ్. ఇది ఎందుకు చేస్తారు ఈరోజు? ఈ ప్రత్యేకత ఏంటి ఏమైనా ఉందా?
కార్తీక మాసంలో ఈ Karthika Pournami ఉన్న వాళ్ళు చేసుకుంటారు. శివుడికి విష్ణువుకి ఈశ్వరుడికి ప్రీతికరమైన రోజు
ప్రీతికరమైన రోజా ఈశ్వరుడికి? ఇవాళంతా ఏంటి ఉపవాసాలు ఉంటారు?
ఉంటారు. ఉపవాసాలు ఉండి సాయంకాలం శివాలయంకి వెళ్ళి దీపారాధన చేసుకుని స్నానాలు చేసి దీపాలు పెట్టుకుని వెళ్ళిపోతాం.
నదీ స్నానం, సముద్ర స్నానాలు.
నది స్నానం.